హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? అయితే ఎస్ఎస్జిడికి సంబంధించినటువంటి ఫేక్ నోటీస్ గురించి మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఏది పడితే అది చెప్పకూడదు. అసలు ప్రాసెస్ ఏంటి? ఇక్కడనే మీరు రిజల్ట్ కోసం చాలా అంటే చాలా రోజులు ఎదురు చూస్తున్నారు అనే మాట మాత్రం వాస్తవం. కాకపోతే ఏది పడితే అది ఆ న్యూస్ అనేది స్ప్రెడ్ కావడం వల్ల మీరు కొంతవరకు భయాందోళనలు అయితే కావడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి గుర్తుంచుకోవాలి, మీరు సెలెక్ట్ అయినట్టయితే కాల్ లెటర్ రూపంలో పోస్ట్లో మీకు లెటర్ అనేది రావడం జరుగుతుంది. ఒకటి అది గుర్తుపెట్టుకోవాలి. లేదంటే మీ సెల్లకు కానీ మెయిల్కి కానీ మీరు సెలెక్ట్ అయినట్టు పలానా గ్రౌండ్లో మీరు ట్రైనింగ్కి అటెండ్ కావాలని చెప్పేసి మీకు ఆ ఇంటిమేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇవి దృష్టిలో పెట్టుకోగలరు. అయితే ఇకపోతే ఫేక్ నోటీస్లో ఏమైనా ఉందంటే యాక్చువల్గా చెప్పాలంటే 2-3 పాయింట్లు చెప్పుకోదలుచుకున్న పాయింట్లు ఏమైనా ఉన్నాయంటే, అసలు డిసెంబర్ 2 రోజునే మనకు రిజల్ట్ అనేది రావాలి. అనివార్య కారణాల వల్ల రిజల్ట్ అనేది రాలేదనేది ఒకటైతే డిసెంబర్ 7 వరకు వచ్చే అవకాశం ఉన్నదని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇకపోతే మరియు దానికి సంబంధించి ఎవరైతే మీరు అప్లికేషన్లో పేరు కానివ్వండి, మీ ఫాదర్ పేరు కానివ్వండి, మీ పేరు కానివ్వండి, ఇనిషియల్ విషయంలో కానివ్వండి, ఇంకా మార్క్స్ విషయంలో కానివ్వండి, ఎవరన్నా ఉంటే గనక ఏమైనా అభ్యర్థులకు సంబంధించినవి సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి ఉంటే గనక అవి కూడా లెటర్ రూపంలో వారికి ఫార్మాట్ తయారు చేసి పంపించాలని చెప్పేసి ఆ నోటీస్లోనైతే మెన్షన్ చేయడం జరిగింది. అది మాత్రం వాస్తవం. విత్ హెల్డ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో దాదాపుగా సెకండ్ మెడికల్ అయినప్పటి వారికి కొంతమందికి అప్లికేషన్స్ అయితే ఆపడం జరుగుతుంది. ఆ ఆపిన వాళ్ళకి కూడా మీరు పలానా డేటుకు వస్తుంది అని చెప్పేసి ఇంటిమేషన్ ఇవ్వడానికి కూడా ఫార్మాట్ రెడీ చేయాలని చెప్పేసి నోటీసులోనైతే మెన్షన్ చేయడం జరిగింది. ఇకపోతే మరియు సెలెక్ట్ అయిన క్యాండిడేట్కు కాల్ లెటర్తో పాటు మెడికల్ సర్టిఫికేట్తో పాటు ఆధార్ కార్డు, పాస్పోర్టు, మీ 10th class memo, ఇంకా హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ కానివ్వండి, ఏమైనా ఉంటే కనుక అవి తీసుకురావాలి అని చెప్పేసి క్లియర్గా రెసిడెన్సీతో సహా మనకు ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి, పాస్పోర్ట్ సైజ్ అనేది ఫోటో అనేది రీసెంట్గా తీసింది విత్ డేట్తో సహా కావాలని చెప్పేసి మనకు ఆ నోటీస్లోనైతే మెన్షన్ చేయడం జరిగింది. అయితే నేను చెప్పేది ఓవరాల్గా ఏంటంటే, ఇందులో నేను చెప్పే విషయం ఏంటిదంటే ఒకటే గమనించగలరు, మీకు అన్నీ సరిగ్గా పెట్టుకోండి. ఈ జనవరిలో కల్లా వస్తే కనుక కొత్తవి, డిసెంబర్లోగా మీకు రిజల్ట్ వచ్చి మిమ్మల్ని ట్రైనింగ్కి అటెండ్ కమ్మంటేనేమో ఏం కాదు. ఒకవేళ ముందు జాగ్రత్త కొద్ది ఏం చేస్తారు కదా అంటే, మీరు ఆ జనవరిలో గనక మీకు ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవుతే గనక ఈ జనవరిలో కూడా కొత్త సర్టిఫికెట్లు ఒక 1000 రూపాయలు 2000 గురించి ఆలోచించకుండా మళ్ళీ అక్కడ ఏం అనకుండా మనల్ని ఆ సర్టిఫికేట్స్ అయితే రెడీ చేసుకొని వెళ్ళండి. ప్రీవియస్ సర్టిఫికేట్స్ కూడా రెడీ చేసుకొని వెళ్ళండి. ఫిట్నెస్ పెంచుకోండి. ఈ ఫేక్ నోటీసుల వల్ల మీరు అధైర్యపడి రేపటి రోజున ఫేక్ రిజల్ట్ కూడా క్రియేట్ చేసే అవకాశాలు ఉంటాయి. అటువంటి ఫేక్ రిజల్ట్స్ కానివ్వండి, ఫేక్ న్యూస్ కానివ్వండి, మీరు అధైర్యపడినట్టయితే మీరు ఇంతవరకు పోటీ చేసినటువంటి పోటీతత్వంలో ఉన్నటువంటి మీరు మానసిక స్థైర్యం కోల్పోయినట్టయితే మీరు జాబుకు అన్ఫిట్.
ఇంకో విషయం ఏంటంటే లేటెస్ట్గా అప్లై చేసిన అభ్యర్థులు కంపల్సరీ 100 కొట్టడానికి ప్రయత్నం చేయండి. ఆడుతూ పాడుతూ రన్నింగ్ చేస్తూనే 100 మార్కులు గెయిన్ చేయడానికి వివిధ యూట్యూబ్ ఛానల్లో సంబంధించినటువంటి ఆర్థమెటిక్ కానివ్వండి, రీజనింగ్ కానివ్వండి, యాప్టిట్యూడ్ కానివ్వండి, లేటెస్ట్ విషయాలకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ కానివ్వండి. ఈ కరెంట్ అఫైర్స్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలంటే ఒక విషయాన్ని తెలుసుకుంటున్నాం అనే మాదిరిగా తెలుసుకోవాలి తప్ప ఏదో కాంపిటేటివ్ ఫీల్డ్ కోసం మేము చదువుతున్నామని మాత్రం అసలు అంటే అసలు దాన్ని మీరు పట్టించుకోకండి. మరి కరెంట్ అఫైర్స్ ఏ విధంగా ఉండాలంటే కొత్త విషయాన్ని మేము తెలుసుకోవడానికి ఇంట్రెస్టింగ్గా ఉన్నాం. ఎవరైనా నలుగురు పెద్ద మనుషులు కూర్చున్నప్పుడు కానివ్వండి, ఎవరైనా విద్యావంతులు కూర్చున్నప్పుడు కానివ్వండి, వాటి గురించి చర్చ వచ్చినప్పుడు ఆ కరెంట్ అఫైర్స్ ద్వారా మీకు తెలిసిన నాలెడ్జ్ని షేర్ చేసుకోవడం ద్వారా మీకు మీ మీద మంచి ఒపీనియన్తో పాటు మీకు కాంపిటేటివ్ ఫీల్డ్లో చాలా వరకు ఈ కరెంట్ అఫైర్స్ అనేవి సేవ్ చేసే అవకాశం, డైరెక్ట్ క్వశ్చన్స్ ఉండటం జరుగుతుంది. ఇక రీజనింగ్ మాత్రం ఈజీగా తీసుకోకండి, రీజనింగ్ మీద ఫోకస్ చేయండి. ఆర్థమెటిక్లో కొన్ని పర్టికులర్ టాపిక్స్ మీద స్పీడ్ వెలాసిటీ కానివ్వండి, ఏజెస్ కానివ్వండి, టైం వర్క్ కానివ్వండి, ఇటువంటి మీద వాటి మీద చాలా వరకు కాన్సన్ట్రేషన్ చేయండి. ఈ రీజనింగ్లో కోడింగ్ డీకోడింగ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. ఈ అభ్యర్థులు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఎవరైనా ఉండి మాకు ఇంకా ఏజ్ ఉన్నదో అనే వాళ్ళు కూడా ఇంతటితో విస్మరించకండి, కట్ ఆఫ్ గురించి విస్మరించకండి, ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అవకాశాలు అనేవి రాదు. ఎందుకంటే ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగానికన్నా 40-30 సంవత్సరాల లైఫ్ గవర్నమెంట్ సెక్టార్లో మీకు 10th class memo ద్వారా వస్తుందంటే 100 మార్కులు నాటే ఈజీ ఈ రోజుల్లో. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు ఈ నోటీసులో చెప్పిన విషయాలను మీద దృష్టి పెడుతూనే కొత్తగా అప్లై చేసిన వాళ్ళు కొత్తగా కొత్త నోటిఫికేషన్ మీద మార్క్స్ పొందడానికి ఆస్కారం పడుతూనే మీరు ఎటువంటి ఆత్మస్థైర్యాన్ని కోల్పోకూడదని చెప్పేసి ఈ నోటీసులను వేటిని కూడా నమ్మకూడదు. మీకు ఇంటిమేషన్ అనేది లెటర్ రూపంలో కానివ్వండి, మెయిల్ రూపంలో కానివ్వండి, లేదంటే వేటు న్యూస్ రూపంలో కానివ్వండి, లేదంటే మెసేజ్ రూపంలో కానివ్వండి, కంపల్సరీ ఈ అప్లికేషన్స్లో ఏ కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టారో ఆ నెంబర్ పోకుండా చూసుకుంటూ మీ అధైర్యపడకుండా మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకుంటూ మేము కంపల్సరీగా జాబ్ వస్తుందన్న వాళ్ళు రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తూ మీ ఫిట్నెస్ లెవెల్ని పెంచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఫేక్ నోటీసుల వల్ల మీరు ఎటువంటి దురాలోచనలకు గురి కావద్దనే ఒక ఉపదేశం ద్వారా ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా, ఏం సందేహాలు ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో నన్ను అడగండి. ప్రతిదీ సమాధానం చెప్పడానికి నేను రెడీగా ఉంటాను. ఇది ఒక ఇంటిమేషన్ మాదిరిగా మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి వీడియో చేయడం జరిగింది. నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. జై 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 హింద్.